ARSHDEEP సింగ్ కెరియర్ ఖతం చేద్దామని గౌతమ్ గంభీర్ సిద్ధమైపోయాడు. అసలు మ్యాటర్ ఏమైందంటే India versus first T20 match వర్షం పడి రద్దుగా ముగిసింది. ఆ మ్యాచ్ అలా అవడంతో ఇండియన్ బ్యాట్స్మెన్ శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా రాణించారు బ్యాటింగ్ లో. ఇక ఆ మ్యాచ్ రద్దు అయిపోయింది, ఇసపెట్టేసింది. ఇక మన ప్లేయింగ్ లెవెల్ లో చూస్తే అంతా బాగానే ఉంది. ఒక్క దగ్గర దిమ్మ తిరిగిపోయింది ప్రతి ఒక్క ఫ్యాన్ the. ఎందుకంటే హర్షిత్ రాణా నంబర్ 8 లో ఉన్నాడు. అసలు అలా ఉండడం కరెక్టా కాదా? 100% కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అయిన అర్ష్దీప్ సింగ్ మన దగ్గర ఉన్నాడు. మీకు తెలిసిందే, నాకు తెలిసిందే. అర్ష్దీప్ సింగ్ మొత్తం T20 మ్యాచ్లో 65 మ్యాచ్లు ఆడితే 101 వికెట్లు తీసుకున్నాడు. అదే మన హర్షిత్ రాణా 5 మ్యాచ్లు ఆడాడు. అంటే 4 మ్యాచ్లు ఆడి 5 వికెట్లు తీసుకున్నాడు. హర్షిత్ రాణా ఎకానమీ వచ్చేసి 9.2. అదే అర్ష్దీప్ సింగ్ ఎకానమీ వచ్చేసి 7.2. ఇక్కడ మీరే చెప్పండి, మళ్ళీ అర్ష్దీప్ సింగ్ కి చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ప్రెషర్ కి తగ్గట్టు తన అద్భుతమైన బౌలింగ్ తో యార్కర్లు వేస్తాడు కరెక్ట్ టైం కి. ఫస్ట్ న్యూ బాల్ తో ఇటు అద్భుతంగా వేయగలుగుతాడు మన అర్ష్దీప్ సింగ్. అలాంటప్పుడు హర్షిత్ రాణాని టీంలో సెలెక్ట్ చేయడం ఎందుకు మీరే చెప్పండి. గంభీర్ ను మొత్తం టీమిండియా ప్లేయర్లని కెరియర్ ని ఖతం చేస్తున్నావు. మన టీమిండియాకి రాహుల్ ద్రావిడ్ కోచ్ గా ఉన్నప్పుడు అర్ష్దీప్ సింగ్ మొత్తం T20 మ్యాచ్లు 18 ఆడాడు. గంభీర్ సార్ కోచ్ అయినాక అర్ష్దీప్ సింగ్ 5 మ్యాచ్లు ఆడాడు. ఇక మీరే చెప్పండి, హర్షిత్ రాణాని ఆడిపించి అర్ష్దీప్ సింగ్ ని ఆడిపించకపోవడం ఇదెక్కడి న్యాయం అని నా ఒపీనియన్ నేను చెప్తున్నా. మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అప్డేట్ కోసం మన వీడియోని లైక్ చేయండి.